రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖుకి వచ్చేసాం. ఇంకా మీ మిరప తోటలో కాపు పడకుండా ఉన్నటువంటి రైతు సోదరులకు ఇక సమయం లేదు కనుక కాపును వెంటనే సెట్ చేసుకోవాలి. అందుకు నేను ఈరోజు తోటలో కాపు బాగా రావడానికి ఒక టాప్ మూడు రకాల మందులను మీకు తెలియజేస్తాను. అందుట్లో మొదటిది vester. ఇది మొక్క బాగా పుష్పించే శక్తినిచ్చి కాపుకు రాకుండా ఒట్టిగా పెరుగుతున్న కొమ్మల పెరుగుదలను కంట్రోల్ చేసి మొక్క బాగా పుష్పించి కాపుకు వంగేలా పనిచేస్తుంది. vester వాడిన పొలం ఒక పూల తోటలా కనిపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది ఒక్క సల్ఫర్తో తప్ప అన్ని రకాల పురుగు మందులతో కలిపి వాడుకోవచ్చు. ఇది వాడవలసినటువంటి మోతాదు ఎకరానికి యాభై ఎంఎల్. ఇక రెండవది win chi win. ఇది ఒక అంటే win chi win చాలా విలక్షణమైనటువంటి మందు. ఇది ఎందుకు విలక్షణమైన మందు అంటున్నానంటే పెరుగుదలకు పెరుగుదల వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా వస్తుంది, పూత బాగా సెట్ అవుతుంది, కాయ పరిమాణము బాగా పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే అన్ని రకాలుగా మూడు నాలుగు రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది ఒక విలక్షణమైనటువంటి పురుగు మందుగా మందుగా పిలువబడుతుంది. అదేవిధంగా టోటల్గా win chi win కనుక టూ టైమ్స్ వాడుకున్నట్లయితే ఖచ్చితంగా దిగుబడులు పెరిగే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాపు సెట్ చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మందు కారణంగా మొక్క ఎదుగుదలకు ఏ విధమైనటువంటి ఆటంకము ఉండదు. బాగా పుష్పించే శక్తి ఈ యొక్క మందు
ఈ యొక్క మందులో అంటే పూత రావడం ఒక్కటే కాకుండా పూత రాలకుండా కూడా ఆపే శక్తి దాగి ఉండటం వల్ల చాలా అద్భుతంగా ఈ యొక్క మందు పనిచేయటం జరుగుతుంది.
టూ టైమ్స్ వాడుకున్నట్టయితే నిజంగా రిజల్ట్ మన కళ్ళతో మనం చూడవచ్చు. అదేవిధంగా ఇన్ని రకాల ఇది కూడా అదేవిధంగా ఇందాక నేను ఏదైతే vester గురించి చెప్పానో అదేవిధంగా ఇది కూడా ఒక సల్ఫర్తో తప్ప అన్ని రకాల మందులతో వాడుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసరికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు చక్కగా వాడుకోవచ్చు. ఏ పురుగు మందులతోటైనా కలపవచ్చు, అలాగే ముడత మందులతో కలపవచ్చు, తెగుళ్ళ మందులతో కూడా కలపవచ్చు. ఇక మూడవది అతి ప్రధానమైనది, ఇది chamathkar. ఈ మందు మేజర్గా మన గరుడ కంపెనీ నుంచి వస్తుంది. ఈ chamathkar ఏంటంటే కాపు పడకుండా విపరీతంగా పెరుగుతున్నటువంటి తోటల్లో చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనం అనుకుంటాం మామూలుగా జనరల్గా రైతు భాషలో ఎర్రెత్తింది దీనికి పెరిగిపోతూ ఉంది, కాపు పొంగట్లేదు అంటాం. అట్లాంటి చేలల్లో, అట్లాంటి పొలాల్లో ఖచ్చితంగా వందకు వంద శాతం Best రిజల్ట్ రావాలి అంటే chamathkar, గరుడ కంపెనీ వాళ్ళది chamathkar రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఆ పిచ్చి పెరుగుదల ఏదైతే ఉందో అది ఆగిపోయి చక్కగా పుష్పించే శక్తి ఫుల్గా పుష్పించుద్ది. అది కూడా దగ్గర దగ్గర పూతలు వస్తాయి. చాలా చక్కటి రిజల్ట్ని మనం చూడొచ్చు. chamathkar కనుక వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు ఆ విధంగా పిచ్చి పిచ్చికి పెరిగిపోయేటువంటి తోటల్లో వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే క్లియర్గా బా బ్రహ్మాండంగా ఉందయ్యా, కాపుకు పడలేదనుకుంటున్నా, బాగా సెట్ అయింది, తర్వాత సంగతి నాకు మంచి మందు చెప్పారు అని హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి మందు. అది కూడా చెప్తున్నానండి, విపరీతంగా పెరిగిపోతుంది, కాపు పొంగట్లేదు అనేటువంటి తోటల్లో మాత్రమే chamathkar కనుక వాడుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ మనం మన కళ్ళతో చూస్తాం. చమత్కార్ని ఎప్పుడు వాడాలి? బాగా పెరుగుదల మీద ఉండి కాపుకు వంగనటువంటి తోటల్లో వాడుకోవాలి. ఇది కూడా ఎకరానికి వాడాల్సినటువంటి మోతాదు రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి. ఈ మందులను అంటే నేను ఈ కాపుకి ఏదైతే పడకుండా ఉన్నటువంటి పొలాల్లో ఈ మందులు నేను చెప్పినటువంటి vester, win chi win, chamathkar ఐదు రోజులు ఐదు రోజుల వ్యవధిలో, అంటే ఈ రోజు పద్దెనిమిదో తారీఖు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఉదాహరణకు నాలుగు రోజుల మధ్యలో గ్యాప్ ఇచ్చేసి ఐదవ రోజు అంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వదిలేసి ఇరవై మూడో తారీఖు నాడు మళ్ళీ డెఫినెట్గా నేను చెప్పినటువంటి రెండవ మందు, అంటే మొదట vester, రెండోసారి win chi win, మూడోసారి chamathkar. ఈ మూడు మందులను ఏ పురుగు మందులతోటైనా, ఏ తెగుళ్ళ మందులతోటైనా, ఏ ముడత మందులతోటైనా కలిపి వాడుకోవచ్చు. దేంతో కలపకూడదని చెప్పానండి? ఒక సల్ఫర్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కలపవద్దు అని క్లియర్గా చెప్తున్నా. సల్ఫర్తో కలపకుండా మిగతా అన్ని రకాల మందులతో కలపకుండా మంచిగా కాపు సెట్ అవుతుంది. నేను మీకు ఏదైతే ఇక్కడ చూపిస్తున్నానో ఆ విధంగా కాపు సెట్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పైరులో టూ టైమ్స్ ఆయన వాడటం జరిగింది. vester ఒకసారి, chamathkar మన chamathkar కూడా కొట్టాడు ఆయన. ఈ ఆవుల రోసయ్య గారు అనే అతను chamathkar కూడా వాడటం జరిగింది. ఈ మందులు వాడిన తర్వాత ఆయన పొలంలో ఈ విధంగా మంచి రిజల్ట్ రావడం జరిగింది. win chi win కూడా ఆయన ఒకసారి, అంటే ఈ రెండింటికంటే ముందే win chi win కూడా వాడాడు ఆయన. సో ఇక మళ్ళీ మీకు ఒకసారి ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే, ఈ మందులు గురించి మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా, అంటే మీకు సమాచారం ఏదన్నా ఇది ఇందులో కలుపుకోవచ్చా, ఇది కలపకూడదా, ఈ రెండింటిని కలిపి కొట్టవచ్చా, చాలా రకాల క్వశ్చన్స్ వేస్తూ చాలామంది రక నాకు ఫోన్లు చేస్తున్నారు. ఓకే, అన్నిటికీ నేను మీకు ఎప్పుడు ఫోన్లో అందుబాటులో ఉంటూ మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని తెలియపరుస్తాను. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఎటువంటి సందేహం ఉన్నా నాకు వ్యక్తపరిచినట్లయితే మీకు నేను సమాచారాన్ని అందిస్తాను. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ మీ తోటి రైతులకు కానీ ఈ సమాచారం ఉపయోగపడవచ్చు అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మరో కొత్త మందుతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you.
బాయ్ అండి, అందరికీ నమస్తే.